Welcome to my channel. బియ్యపిండితో చెకోడీలు చేద్దామండి. ముందుగా ఒక గిన్నె పెట్టేసి దాంట్లో ఒక కప్పు వాటర్ వేసి దాంట్లో కొంచెం so one spoon salt, one spoon కారం, వన్ స్పూన్ ఓమా, వన్ స్పూన్ నువ్వులు వేసేసి వన్ స్పూన్ నెయ్యి వేసి బాగా మరగాలండి. మరిగిన తర్వాత ఒక కప్పు బియ్యపిండి వేసి మూత పెట్టేసేయాలండి. అది గోరువెచ్చగా ఉన్నప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడు మెత్తగా మనకి పిండి ముద్దలా చేసుకోవాలండి. పిండి ముద్దలాగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానిపైన మనం ఇట్లా తాలికల్లాగా చేసి వీడియోలో చూపిస్తున్నట్టు చెకోడీలాగా చేసుకొని నూనె పెట్టుకోవాలండి. కొన్ని చేసి పక్కన పెట్టుకొని ఒక గిన్నెలో నూనె పెట్టేసి నూనె బాగా హీట్ అయిన తర్వాత ఈ చెకోడీలు అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. Deep fry golden brown colour వచ్చేదాకా డీప్ ఫ్రై చేసుకోండి. చాలా బాగుంటాయండి. టీ టైంకి తింటే చాలా టేస్ట్ కూడా ఉంటాయండి. చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.